ప్రతి సోమవారం, శనివారం మరి లక్షవారం భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. వాళ్ళ నమ్మకాన్ని కొలిది వాళ్ళ యొక్క మరి కోరికలు తీరుస్తున్నారు. అలాగే ఇక్కడ ముడుపులు తీసుకొని వాళ్ళ యొక్క మరి కొన్ని విషయాలు ఉదాహరణ తీసుకుంటే సంతానం లేని వాళ్ళు కూడా సంతాన ప్రాప్తి చెందడం అనేటటువంటిది భక్తుల యొక్క మరి నమ్మకంగా ఉంది. సుమారు ఈ పదమూడు సంవత్సరాల నుండి కూడా ఆలయ అభివృద్ధికి మరి భక్తులందరూ కూడా వారు చేదోడు బాదోడుగా ఉండి, ముఖ్యంగా ఈ ఆలయం అనేటటువంటిది అంతా కూడా స్వయం కృషితో గ్రామస్తులు లేకపోతే భక్తుల యొక్క సహాయ సహకారాలతో అందిస్తుంది. మరి ఇలాంటి దేవాలయానికి ప్రభుత్వానికి కూడా ఎంతో కొంత సహాయం చేసినట్లయితే ఈ దినదిన అభివృద్ధితో పాటు భక్తుల యొక్క మరి మనోభావాల్ని దెబ్బతీయకుండా మంచి ఈ రోజుల్లో ఆధ్యాత్మికమైనటువంటి ఆ చింతనతో ఉండేటటువంటి రోజుల్లో మరి ఇలాంటి ఇంత మారుమూల ఉండేటటువంటి ప్రాంతాల్లో కూడా ఇలాంటి దైవ చింతన కార్యక్రమాలు చేస్తూ మరి ఇలాగా ప్రజల్లో భక్తి శ్రద్ధలతో ఇలా కొలుచుకోవడం అనేటటువంటి చాలా ఆనందదాయకం అండి. అంతేకాకుండా మరి ఇక్కడ ప్రభుత్వం వాళ్ళు ఎంతో కొంత ఇప్పుడు ఈరోజు ఈ గుడి ఇంత నిర్మితమైన అతను మరి దేవుడమ్మ యొక్క స్వయం కృషి, భక్తుల యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఇంతవరకు తీసుకొచ్చారు. కనీసం మరి మనకు మీరు చూసే ఉంటారు, మీరు ఇలా వచ్చేటటువంటి రహదారి కూడా కొంత ఇబ్బందికరంగానే ఉంది. ఇది కూడా భక్తుల యొక్క సహకారంతో ఈ కార్యక్రమం అనేటటువంటిది చేపట్టడం జరుగుతూ ఉంది. మరి దీన్ని కూడా ప్రభుత్వం ఏ నిధులు, పంచాయతీ నిధులు కానివ్వండి, ఎంపీడీ, జడ్పీ ఏదైనా సరే పంచాయతీ నుంచి అయినా సరే సర్పంచ్గా చొరవ తీసుకొని సీసీ రోడ్లు నిర్మించినట్లయితే భక్తులకి కొంచెం సేవ చేసిన వాళ్ళు అవుతాము. అంటే భక్తి శ్రద్ధలతో ఇక్కడ మనం ఒక భక్తులే కాదండి, ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒక నమ్మకంతో ఇక్కడ వస్తారు కాబట్టి ఆ అమ్మలకు కన్నా అమ్మ నాగదేవతమ్మ అనేటటువంటిది ఒక ముఖ్యమైనటువంటి భక్తి శ్రద్ధలతో ఇక్కడ కొలవడం అనేటటువంటి జరుగుతుందండి. ఇది ప్రతి సోమవారం, లక్షవారం, శనివారం తప్పనిసరిగా ఈ మూడు రోజులు వస్తున్నారు. మిగతా రోజులు అత్యవసర పరిస్థితుల్లో కూడా వస్తే అమ్మగారు చూస్తారు, వాళ్ళ యొక్క కోరికలు తీర్చి వాళ్ళకి మంచి ఆశీర్వచనం చేయడం జరుగుతూ ఉంది.
Okay, thank you sir. నేను ఒకసారి కట్ చేయి.